ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం చెక్ చేసినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం పెన్షన్లు పెంచుతూ జీవో నెంబర్ ఫార్టీ త్రీని విడుదల చేసింది. అయితే ఇందులో మనకి ఎవరెవరికి ఎంత పెరుగుతున్నాయి ఏంటి అనేది పూర్తి సమాచారం తెలుసుకుందాం. అయితే ఆ యొక్క ఎన్నికల వాగ్దానం బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ అన్న అంశం మాత్రం అందులో పేర్కొనలేదు. అయితే మనకి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వెంటనే అమలు చేయాలని ఆ యొక్క ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ యొక్క సంబంధిత అధికారులకు ఈ ఉత్తర్వులను పంపించారు. అదేవిధముగా దీంతో రాష్ట్రంలో పెన్షన్దారులకు శుభవార్త వచ్చింది. అయితే గత ప్రభుత్వం మూడు వేలు ఇస్తే దాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచింది. అలాగే గత మూడు నెలలు ఏప్రిల్, మే, జూన్ నెలకు కూడా వెయ్యి రూపాయలు చొప్పున జూలై నెలలో నాలుగు వేలు, గత మూడు నెలలు ఈ నెల మొత్తం మూడు వేలు, టోటల్గా ఏడు వేలు ఇస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేస్తామని ప్రభుత్వం తెలిపింది. అయితే పదకొండు కేటగిరీల్లో పెన్షన్కు మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంపు. అది ఎలా అంటే చూసినట్లయితే కనుక పెన్షన్ లబ్ధిదారులైన వృద్ధాప్య, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, చెప్పులు కుట్టేవారు, ట్రాన్స్జెండర్, అదేవిధంగా పిహెల్ హెచ్ఐవితో జీవిస్తున్న వ్యక్తులతో, అదేవిధముగా డప్పు కళాకారులు, ఇలా కేటగిరీల్లో పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల వరకు పెంచారు. ఇక రెండు కేటగిరీల్లో మూడు వేల నుంచి ఆరు వేలు పెన్షన్. అవి ఎవరెవరికంటే వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు పెంచారు. అదేవిధంగా మల్టీ డిఫార్మిటీ లెప్రసీలకు మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచారు. ఓకేనా? ఇక రెండు కేటగిరీల్లో ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు పెన్షన్ అయితే పెంచారు. అవి ఎవరంటే కనుక పూర్తి స్థాయి వీల్ చైర్, బెడ్కే పరిమితమైన పక్షవాతంతో ఉన్నవారికి, అదేవిధముగా మస్కులర్ డిస్ట్రోఫిక్ కేసులు, ప్రమాద బాధితులకు పెన్షన్ ఐదు వేల నుంచి పదిహేను వేలకు పెంచారు. ఇక అదేవిధంగా ఐదు కేటగిరీల్లో ఐదు వేల నుంచి పదివేలకు పెంచారు. కిడ్నీ, తలసేమియా మొదలైన దీర్ఘకాలిక వ్యాధుల్లో ఐదు కేటగిరీల్లో ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచారు. ఇక ఎనిమిది కేటగిరీల్లో పెంపు అయితే లేదు. ఓకేనా? సో అవి ఏంటో మనం చూసినట్లయితే కనుక మనకి ఆల్రెడీ పెన్షన్ ఐదు వందల నుంచి పదివేల రూపాయలు వస్తున్న ఎనిమిది కేటగిరీల్లో పెంపు అయితే చేయలేదు. ఈ విధంగా మనకి పెన్షన్ల పెంపుకి సంబంధించి అఫీషియల్ జీవో అయితే రిలీజ్ చేశారు, జీవో నెంబర్ ఫార్టీ త్రీని. సో ఈ విధంగా జూలై ఒకటవ తారీఖున ఈ విధంగా పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చి ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.